శ్రీ గురుభ్యో నమః. అందరికీ పునఃస్వాగతం. విశ్వ విజ్ఞాన ఈ సంభాషణ పరంపరలో మనము ఈరోజు శృతి స్మృతి పురాణ ఇతిహాసాల గురించి కొంతగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఈ విశ్వ విజ్ఞానం విస్తారమైనది. ఈ జ్ఞానాన్ని అపౌరుషేయ జ్ఞానం అంటారు. అంటే ఇది మానవ మేధలో ఉన్న వాళ్ళు అందించిన జ్ఞానం కాదు, మానవ మేధకు మించిన స్థాయిలో ఉన్న ఋషులు అతీంద్రియ శక్తితో దర్శించి అందించిన జ్ఞానం. కాబట్టి ఋషులను కూడా క్రాంత దృష్టి, మంత్రద్రష్ట, ఋతంభర ప్రజ్ఞ ఇటువంటి పదాలు ఉపయోగిస్తాము. శృతి అంటే ఋతంభర ప్రజ్ఞతో సంపాదించిన జ్ఞానాన్ని అందించే ప్రక్రియ. మనము విస్తారమైన వేద జ్ఞానాన్ని కృత, త్రేత, ద్వాపర యుగ చివరిలో వేదవ్యాసుల వారు నాలుగుగా విభజించి అధ్యయన సౌలభ్యం కోసం మనకు అందించారు. ఆ వేదాలు ఋగ్, యజుస్, సామ, అథర్వ వేదాలుగా విభజింపబడ్డాయి అధ్యయన సౌలభ్యం కోసం. అదంతా కూడా ఒక్క వేద విజ్ఞాన రాశి. వేదం అనేది విద్ అనే ధాతువు నుంచి వచ్చిన శబ్దం, అంటే జ్ఞానం అనే అర్థము. దాన్ని సంపూర్ణంగా అధ్యయనం చేసే ప్రక్రియలో వేదాంగాలు శిక్ష, కల్పో, వ్యాకరణం, ఛందో, నిరుక్త, జ్యోతిష్యం వీటి ద్వారా సంపూర్ణంగా అధ్యయనం చేస్తేనే వేద విద్య పరిపూర్ణంగా వచ్చి చేరుతుంది. ఒక వేదాన్ని అధ్యయనం చేయడానికే ఒక వ్యక్తికి 12 సంవత్సరాల కాలం పడుతుంది అని చెప్తారు. అంటే సామాన్య మేధ. 4 వేదాలు అధ్యయనం చేయాలి సంపూర్ణంగా అంటే 12 4తో గుణిస్తే 48 సంవత్సరాలు పట్టవచ్చు. అలాగే మనం వేదాలు, వేదాంగాలు అన్నట్టు ఉపవేదాలు కూడా ఉన్నాయి. ఆయుర్వేదము, ధనుర్వేదము, అర్థశాస్త్రము, గంధర్వ వేదము, స్థాపత్య వేదం కూడా కొన్నిసార్లు దాంట్లో చేర్చబడుతుంది. వీటన్నిటినీ కలిపి సంపూర్ణంగా అధ్యయనం చేయడం అనేది అంత సామాన్యమైన విషయం కాదు అని వేదవ్యాసుల వారు వీటిని విభజించి మనకు అందించారు.
ఆ అధ్యయన పరంపర కూడా అనేక శాఖలుగా విస్తరించిన ఋగ్, యజుస్, సామ, అథర్వ వేదాలు ఈరోజు కొన్ని శాఖలకు మాత్రమే పరిమితమై అధ్యయన క్రమంలో ఉంది. ఈ వేదాలు ఇలా ఉన్నాయి అంటే అవి కనుమరుగైపోయాయి, అంతేగాని అంతరించాయి అన్న పదాన్ని ఉపయోగించకూడదు. ఎందుకంటే స్థాయి అధికారము లేని వారికి ఆ వేద విజ్ఞానం గోచరం కాదు అని. కానీ ఉన్న విజ్ఞానాన్ని కూడా అధ్యయనం చేసే వాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు. కాబట్టి ఇలా ఇటువంటి విశేష జ్ఞానాన్ని అధ్యయనం చేస్తున్న వారికి మనము సహకారిగా, మనకు ఆ అధికారం, స్తోమత, ఆసక్తి ఉంటే అధ్యయనం చేపట్టడం కూడా చాలా మంచిది. వేదాలలో ఉన్న జ్ఞానాన్నే ఇతిహాస పురాణాలలో కూడా అందించారు. ముందుగా వేదాలను 4 భాగాలుగా విభజించారు. వేదాలను సంహిత, బ్రాహ్మణ, అరణ్యక, ఉపనిషత్ అని. సంహిత బ్రాహ్మణకాలను కలిపి కర్మకాండగాను, ఆరణ్యక ఉపనిషత్లను జ్ఞానకాండగాను వ్యవహరిస్తారు. అంటే ఒక మెట్టు తర్వాత ఇంకొక మెట్టు. స్థాయి అధికారాన్ని బట్టి మనం ఇప్పుడు కూడా చూస్తున్నాము, 3 ఏళ్ల బాలుడు కూడా, బాలిక కూడా అద్భుతంగా కర్ణాటక సంగీతంలో ఉన్న 72 జనక రాగాలను కూడా పాడేస్తుంటారు. సో స్థాయిని బట్టి, ఎందుకంటే ఇలా 48 సంవత్సరాలు 4 వేదాలు నేర్చుకోవడానికి కావలసిన సాధారణ ప్రజ్ఞ మనం విశేషంగా మనం మహాపురుషుల చరిత్రలను చదువుకుంటున్నప్పుడు శంకర దిగ్విజయంలో శంకర భగవత్పాదులు ఆది శంకరాచార్యులు కొన్ని నెలలలోనే 5 సంవత్సరాల ప్రాయంలో ఉపనయన కార్యం తర్వాత వేదారంభం చేసి సంపూర్ణంగా వేదాలను వేదాంగాలతో ఉపవేదాలతో పాటు అర్థవంతంగా నేర్చుకున్నారు అని. కాబట్టి ఇలా నేర్చుకునే వారి ప్రజ్ఞకు, వారిలో ఉన్న సరస్వతికి మనం ఎప్పుడూ నమస్కరిస్తూ అభినందిస్తూ ఉండాలి. కానీ వేదాలలో ఉన్న విజ్ఞానమే, వేదాల ద్వారా ఏమైతే ప్రయోజనాన్ని మనం పొందాలి అనుకుంటున్నామో అదే ప్రయోజనాన్ని ఇతిహాస పురాణాల ద్వారా కూడా పొందవచ్చు. ఇదే విషయాన్ని వేదమాత ఇతిహాస పురాణాభ్యాం వేదం సముపబ్రహ్మయేత్ బిభేతి అల్పశ్రోతాద్వేద మామయం ప్రచలిష్యతి అంటుంది. అంటే నా స్వరూపము వేద ఇతిహాస పురాణాల కలిపిన సంపూర్ణ స్వరూపము అని తెలుసుకోని వారి నోటి నుండి నేను పలకకుండా ఉండాలి అని. కాబట్టి అల్పశ్రోతులు అంటే కొంత తెలుసుకుని ఇదే జ్ఞానం అనుకునే వారి నోటి నుండి నేను రావద్దు అని. అలాగా వేదాలలో ఉన్న జ్ఞానమే, వేదాలలో ఉన్న ప్రయోజనమే ఇతిహాస పురాణాలలో కూడా ఉంది. పురాణాలను చూసినప్పుడు మనం ముఖ్యంగా మనం చేస్తున్న వ్రతాలన్నీ కూడా పురాణాలలోనే, పౌరాణికమే. సో మనం చేస్తున్న అనేక కర్మలు వేదాలలో మనం నిత్య నైమిత్తిక ప్రాయశ్చిత్త కామ్య నిషిద్ధాలనే 5 కర్మలు ఉంటాయి. వాటన్నిటినీ ఎలా అని విశేషంగా ఋషులు మళ్ళీ వాళ్ళ స్మృతి పదంలో దానిని చింతించి స్మృతులుగా అందించారు. స్మృతులలో మనకు మనుస్మృతి కృతయుగంలో, త్రేతాయుగంలో గౌతమ స్మృతి, ద్వాపరంలో శంఖలిఖిత, కలిలో పరాశర స్మృతి. ఇవే కాకుండా మనకు వేదాలలోని సంహితా భాగాలలో అనేక భాగాలలో రామాయణ Mahabharat ఆలను కూడా స్మృతి శాస్త్ర గ్రంథాలుగా వర్ణించారు. రామాయణ Mahabharat ఆల్లో స్మృతి అంటే ధర్మశాస్త్రాన్ని సవివరంగా విస్తారంగా వివరించడం జరిగింది. అలాగే మనం పురాణ జ్ఞానం తీసుకుంటే పురాణం పంచలక్షణం అని విశేషంగా చెప్తారు. పురాణాలు ముఖ్యంగా పురాణ జ్ఞానాన్ని, మరి పురాణం అంటే ఒక సుహృత్ సంహిత అయిన జ్ఞానాన్ని, దాన్ని మిత్రావత్ బోధయే, మిత్రుని వలె బోధించే ఈ జ్ఞానాన్ని 18గా విభజించారు వ్యాసుల వారు. గుర్తుపెట్టుకోవడానికి మద్వయం వద్వయం చైవ బ్రత్రయం వ చతుష్టయం అనపలింగ కుస్కాని పురాణాంచ పృథక్ పృథక్ అని కూడా ఒక శ్లోకాన్ని ఇచ్చారు. ఆ 18 మహాపురాణాల పేర్లు, 18 ఉపపురాణాలు, 18 ఔపపురాణాలు అని కూడా అంటారు. మనం సాధారణంగా 18 18గా మహాపురాణాలు, ఉపపురాణాలు ఉంటుంది. ఏ ఒక్క పురాణం చూసినా కూడా మనం పురాణ పంచలక్షణం, సర్గశ్చ ప్రతిసర్గశ్చ వంశో మన్వంతరాణి చ వంశానుచరితం చైవ పురాణం పంచలక్షణం అని అంటారు. అంటే మనం కాలాన్ని ఒకసారి విభజనగా చూస్తే సంవత్సరం, కొన్ని సంవత్సరాలు 4,32,000 సంవత్సరాలు కలిస్తే ఒక కలియుగం అవుతుంది. మనం కలియుగంలో ఉన్నాం ఇప్పుడు. దానికి 2 రెట్లు ద్వాపరం, కలికి 3 రెట్లు త్రేత, కలికి 4 రెట్లు కృత. 4 3 2 1 చూస్తే కలికి 10 రెట్లు ఒక మహాయుగం. ఈ 4 కలిసి మహాయుగం అంటారు, చతుర్యుగము అని అంటారు. ఇటువంటి 1000 చతుర్యుగాలు కలిస్తే మనం ఒక కల్పం అంటాము. ఆ కల్పాన్ని మళ్ళీ 14గా విభజించారు. ఒక్కొక్క విభజనను మన్వంతరంగా వ్యవహరిస్తాం మనం. 1000ని 14తో భాగిస్తే 71, 72 చతుర్యుగాలు వస్తాయి. సో సృష్టి ఎలా మొదలవుతుంది? కల్పాంతం తర్వాత సృష్టి, స్థితి, లయ, లయ తర్వాత తిరిగి సృష్టి ఎలా జరుగుతుంది అని సర్గ అంటారు. ఈ సర్గలో విశేషంగా మనం పురాణాన్ని గురించి చెప్పుకున్నప్పుడు కూడా చెప్పుకోవచ్చు. సర్గ, ప్రతిసర్గ, మన్వంతరం, వంశ చరిత్ర, రాజవంశ, రుచివంశ చరిత్రలు విస్తారంగా వివరిస్తుంది. అంతేగాని ఈ పంచలక్షణాలు మాత్రమే అని కాదు, పురాణాల్లో ఇంకా విశేషంగా ఈ సృష్టి వివరణ ఉంటుంది. మనం విశ్వ విజ్ఞానం అని చెప్పుకుంటున్నాం కాబట్టి సృష్టి ఎలా మొదలైంది, ఎలా చేయబడింది, ఎటువంటి మార్పులకు లోనవుతుంటుంది, ఈ మన్వంతరానికి, కల్పానికి 30 కల్పాలు కలిపితే మహాకల్పమని, ఈ మహాప్రళయం ఆ మహాకల్పం తర్వాత వచ్చేది, వీటన్నిటిలో అయినప్పుడు మన విశ్వంలో జరిగే మార్పులను పురాణం చాలా అద్భుతంగా వివరిస్తుంది. అదేవిధంగా రామాయణ Mahabharat ఆలు కూడా మనకు ఇదే జ్ఞానాన్ని, ఇదే ప్రయోజనాలను అందిస్తాయి. ఏ శాస్త్రాన్ని తీసుకున్నా కూడా మనము ముఖ్యంగా ఒక శాస్త్రానికి అనుబంధ చతుష్టయం అని ఉంది. అంటే ఆ శాస్త్రం బోధించే విషయం ఏమిటి, దానివల్ల మనం పొందగలిగే ప్రయోజనం ఏమిటి, వాటి సంబంధం ఏమిటి, వాటికి అధికారి ఎవరు, ఈ విషయం తెలుసుకుంటే మన శక్తికి తగిన శాస్త్రాన్ని ఎంచుకుని అధ్యయనం చేయడానికి సౌలభ్యంగా ఉంటుంది. అలాగే సాధనా చతుష్టయం అంటారు. ఈ అధికారికి ఏ ఏ సాధనములు కలవాడు ఈ శాస్త్రాన్ని అధ్యయనం చేయవచ్చు అన్న విషయాన్ని కూడా వివరించారు. కాబట్టి విశేషమైన జ్ఞానాన్ని అందించే ఈ విశ్వ విజ్ఞాన అధ్యయనాన్ని మనం చేయాలి. రామాయణ Mahabharat ఆల్లో ఎంతో అద్భుతమైన జ్ఞానం ఉంది. రామాయణాన్ని గురించి మాట్లాడుతున్నప్పుడు లేదంటే రామాయణ సంక్షేప అధ్యయనం చేసినా కూడా మనకు రామాయణం కూడా వాల్మీకి దర్శనం అయింది, దర్శనమిచ్చింది అన్న విషయం మనకు తెలుస్తుంది. రామాయణంలో 6 1గా కాండలు విభజించిన బాలకాండలో మొదటి సర్గ సంక్షేప రామాయణం నారదుల వారు వాల్మీకి ఉపదేశించిన రామాయణం. ఆ ఉపదేశాన్ని పొందిన అర్హుడైన వాల్మీకి వెంటనే సరస్వతి అనుగ్రహాన్ని పొంది మూడవ సర్గలో రామాయణ దర్శనం, రామాయణం వారికి దర్శనమిచ్చింది. అంటే రామాయణం అంతవరకు జరిగింది, తర్వాత జరిగేది కూడా ఆ జరుగుతున్న రామాయణాన్ని అందులోని పాత్రలు ఎలా నడుచుకుంటున్నాయి మాత్రమే కాకుండా వారి మనసుల్లో ఏముంది అన్న విషయాన్ని కూడా దర్శించగలిగే శక్తిని వాల్మీకి సరస్వతి బ్రహ్మల ద్వారా అనుగ్రహం ద్వారా పొందారు. ఇదే విషయాన్ని మనము తెలుగులో చాలా సాధారణంగా ఇంగిత జ్ఞానం అన్న పదంతో, ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేదా అంటే నువ్వు కంటికి కనిపిస్తున్న విషయం మాత్రమే కాదు మనసులో ఏముందో తెలుసుకోలేకపోయావా అన్న సందర్భంలో ఉపయోగిస్తుంటాము. కిష్కింద కాండలో హనుమద్ రామ ప్రథమ సమాగమ అని మూడవ సర్గలో రాముల వారు హనుమంతుని చూసి ఆయన సంభాషణ చాతుర్యాన్ని, ఆయన జ్ఞానాన్ని విశేషంగా గుర్తించి మైమరచాడు. ఎందుకంటే హనుమంతుల వారికి ఆ ఇంగిత జ్ఞానం ఉంది. అంటే మనుషుల మనస్సులో ఏముందో తెలుసుకునే జ్ఞానం మాత్రమే కాదు, పశుపక్ష్యాది ఇంగిత జ్ఞానం కలవాడు హనుమంతుడు.
ఎందుకంటే అంటారు, చుట్టుపక్కన ఉన్న జంతువులు, చెట్లు, పంపాతీర గుహాన్ వృక్షాన్ అంటాడు. ఆ జలాలు అవన్నీ కూడా రామలక్ష్మణుల సమక్షంలో ఏ విధంగా స్పందిస్తున్నాయి అన్న విషయాన్ని గమనించి ఆయన చేసే సంభాషణను రాముడు నిశితంగా పరిశీలించే రాముడు కాబట్టి దాన్ని గుర్తించి దాన్ని చాలా మెచ్చుకుంటాడు తమ్ముని దగ్గర. సో కాబట్టి ఇటువంటి అతీంద్రియ శక్తితో దర్శించి మనకు ఇచ్చినదే రామాయణ Mahabharat కావ్యాలు. కాబట్టి ఇవన్నీ కూడా జ్ఞానంగా ఒకే కోవకు చెందినవి. ప్రభు సంహిత అయిన వేదం రాజావత్ బోధయే చాలా ఇలా చెయ్యి ఇలా చేయకూడదు అని చెప్తుంది. పురాణాలు మిత్రావత్ బోధయే సుహృత సంహితగా కథలు కథలుగా మనకు మనసుకు నాటుకునేటట్లు చెప్తాయి. రామాయణ మహాభారతాలు కాంతా సంహితగా రమణీయమైన కావ్య రూపంలో అందిస్తాయి. చాలా వరకు 100కి 99% మంది మనకందరికీ కూడా రామాయణ మహాభారతాలు పురాణాలు చేరినట్లుగా వేద జ్ఞానం చేరడం అంత సులభం కాదు. వేద జ్ఞాన అధ్యయనానికి పట్టే సమయం కూడా ఎక్కువే. అలా చేస్తున్న వారే మనం అభినందించి ప్రోత్సహించాలి. మనము తప్పకుండా రామాయణ Mahabharat మహాకావ్యాల అధ్యయనం చేపట్టి వాటి ద్వారా జ్ఞానాన్ని పొంది మనం ఆశించిన ఫలాన్ని కూడా పొందాలని కోరుకుంటూ నమః పార్వతీపతే, హర హర మహాదేవ.